కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పిస్తూ జీవో జారీ చేయడం దేశ చరిత్రలోని ఒక మైలురాయి అని కాంగ్రెస్ ప్రభుత్వం చారిత్రాత్మక నిర్ణయం తీసుకుందని కాంగ్రెస్ పార్టీ బీసీ యువజన సంఘం నాయకులు అజయ్, పలువురు నాయకులు పేర్కొన్నారు. సంబరాలు జరుపుకున్నారు, స్వీట్లు పంచారు. బీసీలకు 42% రిజర్వేషన్ కల్పిస్తూ జీవో నెంబర్ 9 జారీ చేసినందుకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ కు కృతజ్ఞతలు తెలుపుతూ జిల్లా కాంగ్రెస్ బీసీసీఎల్ చైర్మన్, నగర బీసీసీఎల్ అధ్యక్షులు ఆధ్వర్యంలోని శనివారం కరీంనగర్ తెలంగాణ చౌక్లో ఘనంగా సంబరాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
భారతదేశ చరిత్రలోనే గర్వించదగ్గ రోజు అని చెప్పడానికి నిదర్శనం కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చినటువంటి బీసీ రిజర్వేషన్ అంశం. దేశవ్యాప్తంగా దేశ చరిత్రలో 100 సంవత్సరాల దేశ చరిత్రలో ఏ నాయకులు చేయనటువంటి ఘనకార్యం చేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మా మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్న బీసీ మంత్రిగా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ పరిపాలన వచ్చిన తర్వాతనే వెంటనే సంవత్సరంలోనే కులగణన చేపట్టి దానికి అనుగుణంగా డిక్లరేషన్, కామారెడ్డి డిక్లరేషన్లో మా నాయకుడు రాహుల్ గాంధీ గారు ఏదైతే డిక్లరేషన్లో బీసీలు ఎంత ఉన్నారో బీసీలకు అంత రిజర్వేషన్లు తీసుకొస్తామని విద్యా ఉపాధి అవకాశాలతో పాటు స్థానిక సంస్థల్లో ఉన్నటువంటి రిజర్వేషన్లన్నింటినీ కూడా బీసీలకు అనుగుణంగా తీసుకురావడం కోసం ఈరోజు చేసినటువంటి పోరాటం బీసీ రిజర్వేషన్ల ఫలితం అని మేము ఈరోజు గర్వంగా చెప్తున్నాం. దీని అంతటికీ కారణం కాంగ్రెస్ పార్టీ మాత్రమే. కాంగ్రెస్ పార్టీ ఏ మాట ఇస్తుందో ఆ మాట కట్టుబడి ఉంటుందని చెప్పడానికి నిదర్శనమే ఈరోజు బీసీల రిజర్వేషన్ సాధించి స్థానిక సంస్థలకు కాంగ్రెస్ పార్టీ 42% రిజర్వేషన్లతో ముందుకెళ్తుంది.
42% రిజర్వేషన్ తీసినటువంటి పొన్నం ప్రభాకర్ గౌడ్ గారికి, అదేవిధంగా ఈ రిజర్వేషన్ను చట్టబద్ధం చేసినటువంటి రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మీకు తెలుసు, కామారెడ్డి డిక్లరేషన్లో ఆ రోజు రాహుల్ గాంధీ గారు ఏదైతే 42% బీసీలకు ఇస్తామని ఎలక్షన్ల ముందు హామీ ఇచ్చిండ్రో ఆ హామీని ఈరోజు నెరవేర్చి స్థానిక సంస్థల ఎన్నికలకు కూడా రిజర్వేషన్లు డిక్లేర్ చేసి రేపు 29వ తారీఖు నాడు గెజిట్ రిలీజ్ చేసి అదేవిధంగా జీవో కూడా రిలీజ్ చేసినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. రాబోయే కాలంలో ఖచ్చితంగా 50% పైనే ఏ రిజర్వేషన్ ఉన్నా ఇదే తమిళనాడు ప్రకారంగా మనకు కూడా రిజర్వేషన్లు వర్తిస్తాయని కూడా ఈ సందర్భాన్ని తెలియజేస్తా ఉన్నాను. ఎవరు కోర్టుకు పోయినా ఎవరు ఎక్కడికి పోయినా కానీ ఈరోజు 42% బీసీలకు ఇవ్వడం జరిగింది.